Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇక్కడ 10 లక్షలు ఖర్చు చేసి కూడా గెలవలేదు. ముఖ్యంగా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో చాలామంది అభ్యర్థులు డబ్బులు ఖర్చు చేసి ఓడిపోతూ ఉన్నారు. 10 లక్షల వరకు కూడా ఖర్చు పెట్టి గెలవలేదు. అయితే దీంతో అతను ఇప్పుడు ఏం చేశాడని కనుక మీరు చూసినారంటే చాలామంది షాక్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా తెలంగాణ సర్పంచ్ ఎన్నికలు హడావిడి నడుస్తున్నటువంటి వాళ్ళ ఇటువంటిది మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. తొలి విడతల్లో 4230 గ్రామాల్లో ఓటింగ్ను కూడా నిర్వహించారు. ఇందులో అధికార కాంగ్రెస్ మద్దతుదారులు 2425 మంది స్థానాల్లో కూడా విజయం సాధించారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థులు బలపరిచినటువంటి అభ్యర్థులు కూడా 1168 స్థానాల్లో గెలుపొందారు. అలాగే బీజేపీ అభ్యర్థులు 189 స్థానాల్లో కూడా ఎన్నికయ్యారు. ఇక స్వతంత్ర అభ్యర్థులు 400 స్థానాల్లో అంటే 401 స్థానాల్లో కూడా విజయం సాధించారు. అయితే తెలంగాణలో ఇప్పుడు కొత్త ట్రెండ్ అయితే నడుస్తుంది అని కూడా మనకు తెలుస్తుంది. ఎన్నికలు పూర్తయిన అభ్యర్థులు ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల్లో తాము పంచినటువంటి డబ్బును తిరిగి ఇవ్వాలంటే కూడా ఓటర్లను వేడుకుంటున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో చాలా చోట్ల ఇలాంటి ఘటనలు వెలుగులోకి వస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలంలో ఔరవాణి గ్రామానికి చెందినటువంటి కల్లూరి బాలరాజు పరిస్థితి కూడా ఇలాగే ఉంది. కల్లూరి బాలరాజు బీఆర్ఎస్ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా కూడా పోటీ చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి జక్కల పరమేష్ సర్పంచ్గా విజయం సాధించారు. జక్కల పరమేష్ చేతిలో 450 ఓట్ల తేడాతో బాలరాజు ఓటమి పాలయ్యారు. అయితే ఎలాగైనా ఎన్నికల్లో విజయం సాధించాలనుకున్నటువంటి కోరికతోనే ఈ ఎన్నికల్లో బాలరాజు దాదాపు 10 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టారు. అయితే ఓడిపోవడంతో తాము ఖర్చు చేసినటువంటి డబ్బులు తిరిగి ఇవ్వాలంటూ కూడా ఓటర్లను అంటే సవాలు అంటే వసూలు చేస్తున్నారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారిపోయింది. సర్పంచ్ ఎన్నికల్లో గెలుస్తానని భావించి బాలరాజు ఓటమి పాలు కావడంతో తీవ్ర మనోవేదనకు లోనయ్యాడు. దాంతో బాలరాజు చేతిలో దేవుడి ఫోటోను పెట్టుకొని నగదు వసూలు చేసుకుంటున్నారు. ఎన్నికల్లో తాము పంచినటువంటి డబ్బు తిరిగి ఇవ్వాలని దేవుడి ఫోటోతో గడప గడప తొక్కి అభ్యర్థిస్తున్నారు. మరోవైపు బాలరాజు భార్య ఏకంగా పురుగుల మందు డబ్బా చేతిలో పట్టుకొని మరీ బెదిరిస్తూ తమ నగదు వసూలు చేసుకుంటున్నారు. అయితే తాము మీకే ఓట్లు వేశామంటూ దేవుడి పైన ప్రమాణం చేస్తున్నారు గ్రామస్తులు. అందరూ ఓట్లు వేసి మరి తాను ఎలా ఓడిపోయానంటూ కూడా బాలరాజు కన్నీరు మున్నీరు అవుతున్నారు, విలపిస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మనం ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.